Hello friends, welcome back to our channel. Bangladesh యుద్ధ సమయంలో అస్సాంలోకి వలస వచ్చిన హిందువులు భారత పౌరసత్వం కోసం దరఖాస్తు చేసుకునేందుకు అనుమతించే పౌరసత్వ చట్టం 1955లోని కీలక నిబంధన సెక్షన్ 6A చెల్లుబాటును సర్వోన్నత న్యాయస్థానం సమర్థించింది. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఐదుగురు సభ్యుల విస్తృత రాజ్యాంగ ధర్మాసనం 4-1 మెజార్టీతో గురువారం తీర్పు చెప్పింది. ధర్మాసనంలోని మిగతా నలుగురు న్యాయమూర్తులకు భిన్నమైన అభిప్రాయాన్ని జస్టిస్ బేబీ పరిడివాలా వ్యక్తం చేయడం గమనార్హం. విదేశీయులను భారత పౌరులుగా గుర్తించిన 10 ఏళ్ల వరకు ఓటు వేసే హక్కు ఉండదని వ్యాఖ్యానించారు. Justice Chandrachud, justice Suryakant, justice MM Surender, justice Manoj మిశ్రాలు ఒకే విధమైన తీర్పు రాశారు. రాజ్యాంగం ప్రకారం ఈ నిబంధన చెల్లుబాటు అవుతుందని స్పష్టం చేశారు. బంగ్లాదేశ్ నుంచి శరణార్థుల రాక అసోం జనాభా సమతౌల్యతను తీవ్రంగా ప్రభావితం చేసిందని పేర్కొంటూ దాఖలైన పిటిషన్పై సుప్రీంకోర్టు విచారణ చేపట్టి తీర్పు వెలువరించింది. పౌరసత్వ చట్టంలోని సెక్షన్ 6A రాష్ట్రంలోని అసలైన నివాసితుల రాజకీయ, సాంస్కృతిక హక్కులను ఉల్లంఘించిందని పిటిషన్లో ఆరోపించారు. అయితే బంగ్లాదేశ్ ఆవిర్భావం తర్వాత రాష్ట్రంలోకి భారీగా అక్రమ వలసదారుల రాకతో దాని సంస్కృతి, జనాభాకు తీవ్ర ముప్పు వాటిల్లినప్పటి నుంచి అసోం ఎదుర్కొంటున్న ప్రత్యేక సమస్యకు సెక్షన్ 6A అమలు రాజకీయ పరిష్కారమని సిజేఐ అన్నారు. ప్రభుత్వం ఈ చట్టాన్ని ఇతర ప్రాంతాలకు కూడా వర్తింపచేయవచ్చు, కానీ ఇది అసోంకు మాత్రమే ప్రత్యేకం కాబట్టి ఇలా చేయలేదు. బంగ్లాదేశ్ నుంచి వచ్చే వలసదారుల సంఖ్య, సంస్కృతి మొదలైన వాటి ప్రభావం అసోం ఎక్కువగా ఉంది. అక్కడ ఉన్న 40 లక్షల మంది వలసదారుల ప్రభావం పశ్చిమ బెంగాల్లో ఉన్న 57 లక్షల మంది కంటే ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే అసోం విస్తీర్ణం పశ్చిమ బెంగాల్ కంటే తక్కువని ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ పేర్కొన్నారు. అయితే తీర్పు 1971 మార్చి 25కు 1971 మార్చి 25కు ముందు వచ్చిన వలసదారులకు మాత్రమే వర్తిస్తుందంటూ పేర్కొన్నారు. ప్రయోజనాలను కాపాడే సమతౌల్యత ఈ సెక్షన్కు ఉందని పేర్కొంది. ఇక దీనిలో కటాఫ్ తేదీగా నిర్ణయించిన 1971 మార్చి 25 అనేది సరైందేనని తెలిపింది. ఎందుకంటే అప్పటికే బంగ్లాదేశ్ యుద్ధం ముగిసిందని వ్యాఖ్యానించింది. 1966 జనవరి నుంచి 1971 మార్చి 25 లోపు అసోంలోకి వచ్చిన వలసదారులు పౌరసత్వం కోరవచ్చు. ఈ నిబంధనను 1985లో అస్సాం అకార్డు తర్వాత తీసుకొచ్చారు. ఇదిలా ఉంటే ప్రపంచంలో అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల వివరాలను ప్రతి ఏటా హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ విడుదల చేస్తూ వస్తుంది. ఇందులో భాగంగా తాజాగా 2024 ఏడాదికి గాను హెన్లీ పాస్పోర్ట్ ఇండెక్స్ విడుదల చేసింది. ఇందులో భారత్ తన ర్యాంకును కోల్పోవడం గమనార్హం. గతేడాదితో పోల్చితే ఒక్క స్థానం దిగజారి 84వ స్థానం నుంచి 85వ స్థానానికి చేరుకుంది. ఇక ఫ్రాన్స్ మొదటి స్థానంలో నిలవడం విశేషం. భారతదేశంలో పాస్పోర్ట్ ఉన్నవారు గతంలో 60 దేశాలకు వీసా లేకుండా ప్రయాణించే అవకాశం ఉండేది. కానీ ఈ ఏడాది ఈ సంఖ్య 62 దేశాలకు చేరుకుంది. అయినా కూడా అత్యంత శక్తివంతమైన పాస్పోర్ట్ల జాబితాలో భారత ర్యాంకు దిగజారడం అందరినీ ఆశ్చర్యానికి గురిచేసింది.
ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.